జగన్మోహన్ రెడ్డి హత్యలను ప్రోత్సహిస్తున్నారా? గంజాయి తీసుకునే వాళ్ళని వెనకుండి నడిపిస్తున్నారా? మర్డర్లు చేయమని చెప్తున్నారా? ఒక రకంగా ఇది తాజాగా Chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి మీద చేసిన కీలక ఆరోపణలు. ఆంధ్రప్రదేశ్కి పరిశ్రమలు, పెట్టుబడిదారులు రాకూడదు, అభివృద్ధి కాకూడదు, ఆదాయం రాకూడదు, ఏ పని జరగకూడదు, ఏ ప్రాజెక్టు కూడా కట్టకూడదు అనేది Jagan ఆలోచనట. అందుకే రెచ్చగొట్టేలా వ్యవహరిస్తున్నారు, హింసను ప్రేరేపిస్తున్నారు అంటూ Chandrababu నాయుడు గారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అంటే మొన్న జరిగిన ఈ ఘటన ఏదైతే ఉందో, రెంటపాళ్లలో జరిగిన ఘటన కానీ, పొదిలి వెళ్ళినప్పుడు భారీగా జనం రావడం కానీ, అంతకుముందు తెనాలిలో పరామర్శకు వెళ్ళడం కానీ జగన్మోహన్ రెడ్డి, అప్పుడు కూడా జనం భారీగానే వచ్చారు. అయితే ఇక్కడ జనం సంగతి పక్కన పెడితే ఇక్కడ పరామర్శలు, Jagan చేస్తున్న పరామర్శలు ఎత్తి చూపుతున్నారు. ఒకవేళ Jagan గనక Jagan ఇలాగా హింసను ప్రోత్సహిస్తున్నారు, లేదంటే బెట్టింగ్ బ్యాచ్లను పరామర్శిస్తున్నారు, గంజాయి బ్యాచ్లను పరామర్శిస్తున్నారు అనే అంశం తెర మీద తీసుకొస్తే ఆయన పరామర్శలను మేబీ అడ్డుకోవచ్చేమో, ఇంకా ఆయన పరామర్శకు అనుమతి లేకుండా చేయొచ్చేమో, మేబీ భవిష్యత్తులో నెక్స్ట్ స్టెప్ అదే ఉంటుందేమో. ఏది ఏమైనా ఇప్పుడు దీని మీదే ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అది అందులోకి కొంతమంది ఇక్కడ అత్యుత్సాహం ప్రదర్శించారు అభిమానులు. అది జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాన్ని ఖండించకపోవడం కూడా ఒక దారుణమైన పరిస్థితి. చంపేస్తాం, రప్పరప్ప నరికేస్తాం, గంగమ్మ జాతరలో బదిలిచ్చేస్తాం అంటూ ప్లకార్డులు ప్రదర్శిస్తుంటే చూస్తూ ఆనందపడిపోతున్నారు. సమాజానికి ఏం నేర్పుతున్నారు, ఇలాంటి పోకాడులు ఎక్కడైనా చూసామా అనేది కూడా. ఎందుకంటే ఖచ్చితంగా హింసను ప్రోత్సహించే నాయకుడు ఎవరూ కూడా అధికారంలోకి రావాలని అనుకోరు ప్రజలైతే మాత్రం. నేను హింసిస్తాను, నరికేస్తాను, చంపేస్తాను అంటే ఖచ్చితంగా అటువంటి వాటిని అది ప్రజాస్వామ్యం కాదు, ప్రజాస్వామ్య విలువలు కాదు, అది ఖచ్చితంగా అటువంటివి చట్టపరంగా చర్యలు తీసుకోవడం వేరు, మేము వస్తే నరికేస్తాం, చంపేస్తాం అని బెదిరించడం వేరు. ఇప్పుడు ఇదే అధికార పక్షానికి లేదంటే Chandrababu నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి Jagan విమర్శించడానికో లేదంటే వైసీపీ మీద ఒక అతిపెద్ద యుద్ధం చేయడానికో ఇలాంటి మాటలు, ఇలాంటి నిర్ణయాలు, లేదంటే ఇలాంటి ఘటనలు కారణం అవుతున్నాయా? Chandrababu నాయుడు గారు రేజ్ చేసిన పాయింట్ తప్పని అనలేం, కానీ అది జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బందికరమైన వాతావరణం భవిష్యత్తులో.